నమస్తే అందరికీ. ఓ తండ్రి తను చనిపోయే ముందు తన చేతికున్న గడియారాన్ని తన కొడుక్కిచ్చి, ఇది నాకు మా ముత్తాత గారిచ్చారు, ఇది చాలా ఖరీదైంది, నాకు చాలా ఇష్టమైంది కూడా, ఒకసారి దీన్ని నగల దుకాణానికి తీసుకెళ్ళి దీని ప్రైస్ ఎంతో కనుక్కొని రావా అంటాడు. సరే అన్న కొడుకు నగల దుకాణం దగ్గరికి వెళ్ళి దాని ప్రైస్ ఎంతో కనుక్కుంటాడు. ఇది చాలా పాతది, 150 రూపాయల కన్నా ఎక్కువగా ఇవ్వలేము అని చెప్తారు నగల దుకాణం వాళ్ళు. అదే ఇన్ఫర్మేషన్ని తండ్రికి చెప్తాడు కొడుకు. సరే అయితే ఈసారి పాన్ షాప్ దగ్గరికి తీసుకెళ్ళి దీనికి ఎంత ప్రైజ్ ఇస్తారో కనుక్కొని రమ్మని చెప్తాడు. అలాగే వెళ్తాడు కొడుకు. పాన్ షాప్ వాళ్ళు ఆ గడియారం చూసి, ఇది చాలా పాతది, తుప్పు పట్టి ఉంది, 10 రూపాయల కన్నా ఎక్కువ ఇవ్వము అంటారు. అదే ఇన్ఫర్మేషన్ని తండ్రికి చెప్తాడు కొడుకు. సరే అయితే ఈసారి మ్యూజియం దగ్గరికి వెళ్ళు, మ్యూజియం దగ్గరికి వెళ్ళి దీని ప్రైజ్ ఎంతో కనుక్కొని రమ్మని చెప్తాడు తండ్రి. సరే అన్న కొడుకు వెళ్తాడు. మ్యూజియం వాళ్ళు ఆ వాచ్నంతా బాగా పరిశీలించిన తర్వాత, ఇది చాలా పురాతనమైనది, చాలా ఖరీదైంది, దీనికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్తారు. సంతోషించిన కొడుకు తండ్రి దగ్గరికి వచ్చి విషయం చెప్తాడు. అప్పుడు తండ్రి కొడుకుతో ఇలా అంటాడు, ఈ ప్రపంచంలో మనుషులు చాలా వైవిధ్యమైన వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ కలిగి ఉంటారు. కాబట్టి నీకు ఎక్కడ విలువ ఉండదో అక్కడ నువ్వు అస్సలు ఉండకూడదు. అలా అని వాళ్ళపైన కోపాన్ని, పగను, ద్వేషాన్ని పెంచుకోవద్దు, వాళ్ళతో ఆర్గ్యూ చేయొద్దు, అక్కడి నుండి నువ్వు తప్పుకో. నీకు ఎక్కడైతే విలువ ఉంటుందో అక్కడ మాత్రమే నువ్వు ఉండాలి అని కొడుకుతో తండ్రి చెప్తాడు. ఎంత మంచి జీవిత సందేశమో కదా, ఏమంటారు?